అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనము ఈ రాసుల వారు అపర కుబేరులవుతారు, అది ఏ రాసుల వారు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి సరి అయిన నిర్ణయాలు తీసుకునే అలవాటు ఉంటుంది. వీరు ధనమును ఆకర్షిస్తారు. అలాగే వృషభ రాశి వారికి సరి అయిన అవకాశాలు అధికంగా వస్తూ ఉంటాయి. సింహరాశి వారికి ముక్కుసూటితనం ఎక్కువ. వీరి అదృష్టం ఉండటంతో వీరు అపార ధనవంతులవుతారు. అలాగే ధనుసు రాశి వారికి జాతకరీత్యా దోషాలను అధిగమించే శక్తి ఉంటుంది. వీరికి ఉన్న తెలివితేటలు వీరిని కుబేరులను చేస్తాయి. మకర రాశి వారికి చేపట్టిన పనులు కలిసి వచ్చి చక్కగా ఉంటాయి. రాజయోగాన్ని పొందుతారు. కుంభరాశి వారికి శని అనుకూలంగా ఉంటుంది. వీరి ప్రయత్నాలు అనుకున్న విధంగా అనుకూలిస్తాయి. వీరు సంపదలను కీర్తిని పొందుతారు. మీనరాశి వారికి కళలలో నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. వీరు మహామేధావులు. వీరికి అదృష్టం వెన్నంటి ఉంటుంది. కదండి, ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే, ఇలాంటి విషయాలు మీరు మరి కొన్ని తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.